నమస్తే. ఏపీ రాజకీయాల్లో పొత్తులపై సస్పెన్స్ నడుమ ఈ వార్త కూడా చక్కర్లు కొడుతోంది. అసలు విపక్ష కూటమికి సంబంధించినటువంటి TDP, Janasena, BJP ఈ పార్టీల మధ్య సీట్ల పంపకాలు ఎలాంటి గొడవలు లేకుండా సర్దుబాటు సాధ్యమేనా అనే ఉత్కంఠకు ఇప్పటికీ తెరపడడం లేదు. ఇటీవల చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాతో చర్చలు జరిపారు. ఆ చర్చల సారాంశం ఏంటి అన్నది మాత్రం తెలియలేదు. ఆ వెంటనే జగన్ కూడా ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో భేటీ అయ్యారు. మోదీ షాలతో భేటీ అయినటువంటి జగన్ అక్కడ ఏం మాట్లాడారు, ఏపీ రాజకీయాల ప్రస్తావన వచ్చిందా, ఇటువంటి విషయాలపై క్లారిటీ లేదు. అటు పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్ ఎప్పుడనేది ఇంకా సస్పెన్స్గానే మారింది. ఈ మధ్య మంగళగిరి పార్టీ ఆఫీసులోనే ఉంటున్నటువంటి పవన్ కళ్యాణ్ ఈ సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఎంపికపై కసరత్తులు చేస్తున్నారట. అయితే టీడీపీ జనసేన వెంట బీజేపీ రావాలని పవన్ కళ్యాణ్ ఆది నుంచి కోరుకుంటూ ఉన్నారు, పట్టుబడుతూ ఉన్నారు. టీడీపీ జనసేనతో కలిసి బీజేపీ పొత్తు పెట్టుకుంటుందనే చర్చ వాటి నడుమ నడుస్తోంది. ఈ క్రమంలో ఏపీలో బీజేపీ 20 అసెంబ్లీ సీట్లు అడుగుతున్నట్లుగా పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తోంది. జనసేనకే 20 25 కేటాయిస్తుంది టీడీపీ అనే చర్చల నడుమ ఇప్పుడు బీజేపీ ఏకంగా 20 సీట్లు అడగటం అనేది నిజంగా ఆలోచించదగ్గ విషయమే, ఒకవేళ ఇది నిజమై ఉంటే. అంతేకాదు, ఏ ఏ సీట్లు అడిగిందనే దానికి సంబంధించిన ఒక లిస్టు సర్క్యులేట్ అవుతోంది. Rajahmundry city, P Gannavaram, Kaikaluru, Vijayawada central, Guntur పశ్చిమ, ప్రత్తిపాడు, బాపట్ల, కాకినాడ సిటీ, ఏలూరు, జమ్మలమడుగు, ధర్మవరం, తాడేపల్లిగూడెం లేదా ఉంగుటూరు, తిరుపతి లేదా శ్రీకాళహస్తి, మదనపల్లె, వైజాగ్ నార్త్, అరకు లోయ, శ్రీకాకుళం లేదా విజయనగరం, నెల్లూరు సిటీ లేదా రూరల్ ఒంగోలు, అలాగే నరసరావుపేట, ఇవన్నీ కూడా సీట్స్ డిమాండ్ చేస్తున్నటువంటి ప్రాంతాలుగా తెలుస్తూ ఉంది. ఒకవేళ ఇదే నిజమైతే టీడీపీ జనసేన కాంబో దీని పట్ల ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. మరి మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.